Hi friends, 18 సంవత్సరాల నిరీక్షణ తర్వాత IPLలో RCB జట్టు, అదే బెంగళూరు జట్టు కప్పు సొంతం చేసుకుంది. ఆ ఆనందం కనీసం 24 గంటలు కూడా లేదు. ఎందుకంటే బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో 11 మంది మరణించారు. 18 సంవత్సరాల నిరీక్షణ ఫలితం ఏమిటి అంటే కప్పు కాదు, కప్పు వచ్చింది అన్న ఆనందం లేదు అభిమానుల్లో. ఈవెన్ విరాట్ కోహ్లీలో కూడా ఆ ఆనందం ఆవిరైపోయి ఉంటుంది. RCB జట్టులో కూడా ఆ ఆనందం ఆవిరైపోయి ఉంటుంది. 35,000 మంది మాత్రమే పట్టే చిన్నస్వామి స్టేడియం లోపలికి 3 లక్షల మంది రావాలి అని ఆలోచించడమే చాలా దారుణమైన విషయం. అయితే ఎవరిది తప్పు, పోలీసులదా ప్రభుత్వానిదా, ఎవరిది తప్పు అనేది తేలడానికి మరికాస్త సమయం పడుతుంది. అయితే ఈలోపే మనం రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళే ఏదో చేశారు అని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదో బురద చల్లడము ఆ అవసరం లేదు. అసలు అబ్జర్వ్ చేద్దాం, అసలు ఏమిటి రూట్ కాజ్, ఏమిటి సమస్యకు మూల కారణం ఎక్కడుంది అన్నది అన్వేషించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మూల కారణం ఎవరు అనేది తేలేలోపే ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది. అభిమానుల యొక్క పిచ్చి అండి, అభిమానుల యొక్క ఓవర్ యాక్షన్ చాలా చాలా ఎక్కువైపోయింది. ముంబైలో ఎంత అద్భుతంగా, ఎంత డిసిప్లైన్గా క్రికెట్ అభిమానులు చాలా అద్భుతంగా, కావాలంటే ఒకసారి ఫోటో చూడండి, గుర్తుంది కదా, పోయిన సంవత్సరం T20 world cup గెలిచిన సందర్భంలో ముంబైలో ఒక అద్భుతమైన రోడ్ షో జరిగింది. కొన్ని లక్షల మంది అభిమానులు రోడ్ల మీదకి వచ్చారు. ఆ టైంలో T20 India జట్టు గెలిచింది. అదేదో RCB జట్టు లేకపోతే ముంబై జట్టు లేకపోతే గుజరాత్ జట్టు కాదు, ఇండియా జట్టు గెలిచింది. అంటే ముంబైలో ఉన్నటువంటి లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చారు, అభినందనలు తెలియజేశారు, రోడ్ షో నిర్వహించారు క్రికెటర్స్. కానీ ఒక డిసిప్లైన్ అనేది మనం చూడొచ్చు. ముంబై పోలీసులు, ముంబై ప్రభుత్వము, ముంబైలో ఉన్నటువంటి అభిమానులు సహాయ సహకారాలు అందించారు. ఎక్కడెక్కడైతే బ్యారికేడ్స్ ఉంటాయో అక్కడక్కడ ఆగిపోవడము, ఏ ఏ లైన్స్లో అయితే పంపించారో ఆయా లైన్స్లోంచి వెళ్ళడము, పర్ఫెక్ట్ డిసిప్లైన్ అనేది మనం గమనించవచ్చు. కానీ బెంగళూరులో అలాంటి డిసిప్లైన్ అనేది కొరవడింది. స్టేడియం చుట్టుపక్కల ఉండే గేట్లు, గోడలు, చెట్ల మీదకి ఎక్కి, ముఖ్యంగా అండి గేట్ 2 నుంచి స్టేడియం లోపలికి భారీగా వెళ్ళడానికి ఒక్కసారిగా జనాలు దూసుకొని వెళ్ళారు. ఆ వీడియోస్ చూస్తుంటే మనకు అనిపిస్తుంది, ఒకడైతే ఒకడు అభిమాని వాడినండి ఐడెంటిఫై చేయాలి, జుట్టు బట్టి బరబర బరబర లాక్కొచ్చి పళ్ళు రాలగొట్టాలి వాడిది. వాడు ఆ బ్యారికేడు దూకి వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ వాడి పక్కన ఉన్నటువంటి వ్యక్తిని గొంతు మీద కాలేసి, కింద పడేసి గొంతు మీద కాలేసి తొక్కి అవతలికి దూకెళ్తున్నాడు. అంటే వాడికి కనీసం అవగాహన కూడా లేదు. నా పక్కన ఉన్నవాడిని తోశాను, వాడి గొంతు మీద కాలేశాను, తొక్కుతూ ఉన్నాను, అతను ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నాడు, ఈ ఆలోచనే లేదు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. అట్లా ఎంతమంది అండి అక్కడికి, పైగా మహిళలు చాలామంది అమ్మాయిలు వచ్చారు. ఆ ఘటనలో ఇప్పటి వరకు 11 మంది మృతి చెందారు, దాదాపు 50 మంది దాకా గాయపడ్డారు.
మృతుల్లో మహిళలు కూడా ఉన్నారు. గాయపడ్డ వాళ్లను ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ కు తరలించారు, చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం డికే శివకుమార్ హాస్పిటల్కి వెళ్లారు, బాధితులను పరామర్శించారు. తొక్కిసలాట ఘటనతో RCB క్రీడాకారులకు కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమాన్ని తాత్కాలికంగా అయితే నిలిపేశారు. చిన్నస్వామి స్టేడియం వైపుకు వెళ్లే మెట్రో అలాగే మిగతా వాహనాలను ఆపేశారు. ఇక్కడ ఒక ప్రశ్న మాత్రం ఆలోచింపజేస్తోంది. RCB జట్టు గెలిచిందండి IPLలో. అయితే కర్ణాటక ప్రభుత్వం వాళ్ళందరినీ పిలిచి ఒక పెద్ద రోడ్ షో నిర్వహించడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళని సన్మానించే కార్యక్రమం పెట్టడం మాత్రం కొంచెం ఏదో తేడాగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే గెలిచిందేమి భారత జట్టు కాదు, గెలిచిందేమి క్రికెట్ వరల్డ్ కప్ కాదు, లేదు ఐసీసీ ఛాంపియన్షిప్ కాదు, T20 world cup ఏదో గెలిస్తే పోనీ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆ క్రీడాకారులను పిలిచింది, వాళ్ళకి సన్మానం చేస్తోంది, శాల్వా కప్పుతోంది, అందరికీ తలా ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఏదో ఇస్తోంది అని చెప్పి అనుకుంటే ఓ తల్లి బిడ్డ న్యాయం. మరి గెలిచింది IPLలో. IPL అనేది పూర్తిగా డబ్బులతో ఆధారపడి ఉన్నటువంటి గేమ్. మొత్తం మీకు క్యాష్ క్యాష్ మనీ మనీ, కోట్ల రూపాయలు, అడ్వర్టైజ్మెంట్స్, మొత్తం రూపాయలు నోట్ల కట్టలే కనిపిస్తాయి IPL అంటే. క్రికెట్ ఉండదా అంటే క్రికెట్ ఉంటుంది, కానీ క్రికెట్ సెకండరీగాను మిగతావన్నీ ప్రైమరీగాను కనిపిస్తాయి. అదే మీరు క్రికెట్ వరల్డ్ కప్ కానీ ఇంకేదైనా T20 అంతర్జాతీయ ఐసీసీ నిర్వహించే అంతర్జాతీయ ట్రోఫీలు అవన్నీ కనుక మనం గమనిస్తే క్రికెట్ ప్రధానంగా కనిపిస్తుంది, మిగతావన్నీ సెకండరీగా కనిపిస్తాయి కదా. సో RCB జట్టు గెలిచినంత మాత్రాన కర్ణాటక కాంగ్రెస్ పార్టీ ఉంది, of course whoever it is, Siddaramaiah గారు ఈ క్రీడాకారులందరినీ పిలిచి వాళ్ళని ఏదో సన్మానం చేయాలి, పెద్ద రోడ్ షో నిర్వహించి అక్కడ జనాలు అంటే ఎక్కడైతే గుమిగూడతారో పంచాయత్ వెబ్ సిరీస్లో చూపిస్తారు, ముఖ్యంగా సీజన్ 2లో బీడ్కో ఇకట్టా కరో అని చెప్పి అంటాడు ఆ ఎమ్మెల్యే. అంటే జనాలందరినీ తీసుకురా, జనాలందరినీ అక్కడ తీసుకొస్తే నేను వస్తాను, ఏదో స్పీచ్ ఇస్తాను, వాళ్ళని ఏదో చేస్తాను. కానీ అది మాత్రం కరెక్ట్గా అయితే నాకు అనిపించలేదు. సరే, రూట్ కాజ్ ఎవరు, ఎందుకు తొక్కిసలాట జరిగిందన్న రూట్ కాజ్ వేరు, అది ఐడెంటిఫై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ సన్ రైజర్స్ జట్టు గెలిచి ఉందనుకుందాం. సన్ రైజర్స్ జట్టు గెలిస్తే ఏం చేసేవాళ్ళండి చెప్పండి? మొత్తం హైదరాబాద్ అంతా రోడ్ షో నిర్వహించేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని సన్మానం చేసి అంత సీను అంత అవసరం లేదు, అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. IPLలో గెలిచినటువంటి జట్లకు సంబంధించి ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అయిపోయి మహా అయితే ఒక కంగ్రాట్స్ పెట్టొచ్చు, ట్వీట్ చేయొచ్చు, అయిపోయింది. లేదు వాళ్ళని ఇండివిజువల్గా ఏ సీఎంఓ కార్యాలయానికో ఎక్కడో పిలిపించుకొని వాళ్ళందరికీ తలా ఓ షేక్ హ్యాండ్ ఇచ్చి పంపించేయచ్చు. IPLలో గెలిచినంత మాత్రాన ఓ పెద్ద పెద్ద సన్మానాలు చేసి ప్రభుత్వాలు అంత సీన్ చేయాల్సిన అవసరం లేదు అనేది కూడా ఇక్కడ కరెక్ట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మరోపక్క కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా ఒక మీటింగ్ పెట్టారు. వాళ్ళు ఏం ప్రకటిస్తున్నారంటే, ఈవెన్ సిద్ధరామయ్య గారు అలాగే శివకుమార్ గారు వాళ్ళు ప్రకటించడం ఏంటంటే, ఇంతమంది జనం వస్తారు అని ఊహించలేదు అని చెప్పి అంటున్నారు. విజయోత్సవాలకు ఇంత పెద్ద సంఖ్యలో అభిమానులు వస్తారని మేము ఊహించలేదు. స్టేడియంలో కూర్చునేంతమంది లేదా ఇంకాస్త కొంచెం ఎక్కువ మంది మాత్రమే వస్తారు, 35,000 మంది పట్టే స్టేడియంలో ఓ 38,000 40,000 వస్తారు అని చెప్పి అనుకున్నాము. కానీ ఇట్లా 3 లక్షల మందికి పైగా అభిమానులు రోడ్ల మీదకి వచ్చారు అని చెప్పి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తోంది కర్ణాటక ప్రభుత్వం. అయితే అండి, ఈ ఘటనలో మృతి చెందిన వాళ్లకు, ఆ కుటుంబాలకు 10 లక్షల రూపాయల పరిహారం కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా ట్వీట్ పెట్టారు, కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2 లక్షల రూపాయలు పర్ పర్సన్ ఎక్స్గ్రేషియా ప్రకటించింది కేంద్ర ప్రభుత్వము. అయితే మృతుల్లో అండి మీరు గమనిస్తే వృద్ధులు ఎవరు లేరు, ఎక్కువగా యువతనే ఉన్నారండి. ఎందుకంటే ఈ IPL క్రేజ్ అనేది యువతలోనే ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పలేము, పెద్దవాళ్ళల్లో కూడా ఉంటుంది. కానీ ఆ స్టేడియం దగ్గరికి వెళ్ళాలి, విరాట్ కోహ్లీని చూడాలి, లేకపోతే IPL జట్టులో ఉన్నటువంటి ఇంకెవరైనా బాగా ఆడినటువంటి ఆటగాడు ఉన్నాడంటే అతన్ని చూడాలి అని చెప్పి ఎగబడి ఎగబడి అక్కడికి వెళ్ళారు. అందులో ఎక్కువ శాతం మంది, 80% మంది విరాట్ కోహ్లీని చూడడానికి వెళ్ళిన వాళ్ళే ఉంటారు. పైగా ఈ RCB గెలిచింది, బెంగళూరు గెలిచింది అని మనం మాట్లాడుతున్నాం, కానీ అసలు ఆ జట్టులో ఎంతమంది బెంగళూరుకు చెందినటువంటి ఆటగాళ్ళు ఉన్నారు, కర్ణాటక ఆటగాళ్ళు ఉన్నారు అన్నది ప్రశ్నార్థకమే మీరు బాగా గమనిస్తే. సో అంత ఇట్లా రెచ్చిపోయి ఊగిపోవాల్సిన అవసరం లేదు ఈ IPL జట్లకు సంబంధించి. ఆనందించాలి. ఇప్పుడు సన్ రైజర్స్ గెలిస్తే హైదరాబాద్కి చెందిన మనం ఎలాగైతే ఆనందిస్తాం, సెలబ్రేట్ చేసుకుంటాం, అంతవరకు ఓకే. రోడ్ల మీదకి వెళ్ళిపోయి లక్షలాది మంది గుంపు లోపలికి వాళ్ళకి ఏదో షేక్ హ్యాండ్లు ఇవ్వాలని, ఎగబడి వాళ్ళని ఏదో చూడాలని అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. మరి ఆ పిచ్చి ఎప్పుడు తగ్గాలి, ఎలా తగ్గాలి అనేదే పెద్ద ప్రశ్న. ఇప్పుడు కేఎల్ రాహుల్ ఉన్నాడండి, బెంగళూరుకు చెందిన ఆటగాడు, అద్భుతమైన ఆటగాడు. కేఎల్ రాహుల్ ఎందులో ఆడాడు? ఇప్పుడు ఏ జట్టుకు ఆడాడు చెప్పండి? ఢిల్లీ జట్టుకు ఆడాడు. అలాగే కర్ణాటకలో ఉన్న ఇతర ఆటగాళ్ళు మీరు తీసుకొని చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క టీంకి ఆడినటువంటి వాళ్ళు ఉన్నారు. virat kohli ఢిల్లీకి చెందినటువంటి వ్యక్తి, కానీ ఆడుతున్నదేమో RCB కి. ఈవెన్ చెన్నైకి ఆడుతాడు ధోని. ధోని ఏమో అతను రాంచీకి చెందినటువంటి వ్యక్తి. బట్ ఇండియన్ జట్టుకు ఆడేటప్పుడు ఇండియన్ క్రికెటర్ లాగా చూస్తూ ఉన్నారు. అదే చెన్నై జట్టు, బెంగళూరు జట్టు ఇలా ఆడుతున్నప్పుడు అభిమానులు ఓన్ చేసుకుంటూ ఉన్నారు, మావాడు మావాడు అని చెప్పి ఓన్ చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. విదేశీ ఆటగాళ్ళను కూడా ఓన్ చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. కానీ క్రేజ్ చాలా దారుణంగా పెరిగిపోయి తొక్కిసలాట జరిగేంత స్థాయిలో జనం రోడ్ల మీదకి వచ్చేసేసి స్టేడియం ఖాళీ చేయాలి అని చెప్పి పోలీసులు వచ్చి విజ్ఞప్తి చేయడాలు, పోలీసులు అభిమానులను నియంత్రించలేక లాఠీచార్జ్ చేసి చిత కుమ్మేయడాలు, ఈ స్థాయి దాకా పిచ్చెక్కింది జనాలలో అంటే మాత్రం ఇది చాలా ప్రమాదకరం. బారికేడ్లు దూకి స్టేడియం లోపలికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడాలు. మొత్తానికండి RCB జట్టుకు మాత్రం ఒక చేదు జ్ఞాపకంగా ఇది మిగిలిపోతుంది. 18 సంవత్సరాల నిరీక్షణ తర్వాత కప్పు సాధించింది RCB. ఆ ఆనందంలో అభిమానులు ఉన్నారు. ఈ సాలా కప్పు నమ్మదే, ఈ సాలా కప్పు నమ్మదే అని ప్రతి సంవత్సరం పెట్టేవాళ్ళు. RCB ని ఫుల్ వెటకారాలు చేస్తూ, సెటైర్స్ చేస్తూ, మీమ్స్ విపరీతంగా RCB మీద పడుతూ ఉండేవి, RCB మీద. ఎందుకంటే దాదాపు మిగతా అన్ని జట్లు అప్పుడో ఇప్పుడో ఏదో కప్పు సాధించాయి. సరే, కొన్ని జట్లు 10 ఏళ్ల క్రితం సాధించుండొచ్చు, కొన్ని జట్లు 6 ఏళ్ల క్రితం సాధించుండొచ్చు. బట్ RCB 18 ఏళ్లలో ఒక్కసారి కూడా కప్పు సాధించలేదు.
మళ్ళీ అందులో చాలా గొప్ప గొప్ప ఆటగాళ్ళు ఆడారు. virat kohli ఉన్నాడు, గేల్, క్రిస్ గేల్, బీభత్స భయానకమైన విధ్వంసం సృష్టించిన క్రిస్ గేల్ అందులో ఆడాడు. 360 డిగ్రీస్ ఎక్కడైనా సరే కొట్టగలిగే సామర్థ్యం ఉన్న ఏబిడి డివిలియర్స్ అందులో ఆడాడు. గొప్ప గొప్ప ఆటగాళ్ళు ఆడారు. అయినా కానీ కప్పు రాలేదు. ఏదో ఒకటి జరుగుతుంది, కప్పు రాదు. ఒకసారి బ్యాట్స్మెన్ బాగా ఆడతారు, బౌలర్స్ సరిగ్గా ఆడరు. ఒకసారి బౌలర్స్ రాణిస్తారు, ఒకసారి బ్యాట్స్మెన్ రాణించారు. ఒకసారి వీళ్ళందరూ కలిసికట్టుగా రాణిస్తే అవతల టీం ఇంకా బాగా రాణిస్తుంది. ఇట్లా రకరకాల కారణాల వల్ల వీళ్ళకి కప్పు రాలేదు. సో వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇంకా నిన్నైతే ఆ ఫైనల్స్ లోపల ఒక లేడీ, ఒక ఆమె సరదాగా పట్టుకొచ్చిందో మరి సీరియస్ మనకు తెలియదు కానీ, RCB కప్పు గెలిస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఒక ప్లకార్డ్ లాంటిది డిస్ప్లే చేయడం మనం చూడొచ్చు ఆ మ్యాచ్ జరుగుతున్న టైం లోపల. ఇంకా కొంతమంది ఏమో సరదాగా మీమ్స్ పెట్టారు, RCB గెలవడం వల్ల దాదాపు 10,000కు పైగా విడాకులు ఆగిపోయాయి అని చెప్పి. సో అంటే ఈ రేంజ్ క్రేజ్ అనేది RCBకి వచ్చింది. RCB గెలవాలి గెలవాలి గెలవాలి, పైగా kohli ఉన్నాడు కాబట్టి అందులో. సో ఈ క్రేజ్ కాస్త జనాలు రోడ్ల మీదకి వచ్చి పిచ్చెక్కిపోయినట్టు బిహేవ్ చేసేటట్టు, అది కూడా వర్కింగ్ డే అండి, వీకెండ్ కూడా కాదు, వర్కింగ్ డే రోజు అంతమంది రోడ్ల మీదకి వచ్చి, ఇప్పుడు ఆ బయటకు వచ్చినటువంటి వాళ్ళలో కేవలం బెంగళూరుకు చెందినటువంటి జనాలే ఉండరు, భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి జనాలు బెంగళూరులో ఉంటారు, పనిచేస్తుంటారు. అందులో దాదాపు 50% IT ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు ఆ రోడ్ల మీదకి వచ్చినటువంటి బ్యాచ్ లోపల. మిగతా 50% వేరే వేరే ఫీల్డ్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళందరి లోపల అండి కామన్గా ఒక అభిమానం అనేది పిచ్చి స్థాయికి వెళ్ళింది, తొక్కిసలాట జరిగే స్థాయి దాకా వెళ్ళింది. ఇది మాత్రం చాలా బాధాకరమైన అంశము. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.